భారత స్టార్ క్రికెటర్ విరాట్ కోహ్లీ మళ్లీ టెస్ట్ క్రికెట్లోకి తిరిగి వస్తున్నాడంటూ సాగుతున్న ఊహాగానాలకు తెరదించారు. దక్షిణాఫ్రికాతో జరిగిన తొలి వన్డేలో అద్భుత శతకం సాధించి ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచిన సందర్భంగా తాను ఒకే ఫార్మేట్లో మాత్రమే ఆడతానని, ఆ నిర్ణయం ఎప్పటికీ మారదని స్పష్టం చేశారు. ఇటీవల టెస్టులకు విరాట్ కోహ్లీ రిటైర్మెంట్ ప్రకటించాడు. దాంతో భారత్ జట్టు బలహీనంగా మారిపోయింది. ఈ నేపథ్యంలో విరాట్ కోహ్లీ ఫిట్నెస్, ఫామ్ను దృష్టిలో ఉంచుకుని అతను రిటైర్మెంట్ వెనక్కి తీసుకోవాలనే డిమాండ్ పెరిగింది. దానిపై కోహ్లీ మాట్లాడుతూ, ఇప్పుడు నా వయస్సు ముప్పై ఏడేళ్లు. ఇప్పటికీ ప్రతి మ్యాచ్కి ముందు రోజు ఆటకు సంబంధించి మానసికంగా విజువలైజ్ చేసుకుంటా. అందులోకి బౌలర్లు, ఫీల్డర్లు అందరూ వస్తారు. మానసికంగా దృఢంగా ఉంటే అద్భుతంగా ఆడేయొచ్చు. కానీ నేను ఇకపై వన్డేలు మాత్రమే ఆడతాను. టెస్ట్ రిటైర్మెంట్పై నా నిర్ణయం మారదు అని కోహ్లీ వివరించారు. విరాట్ కోహ్లీ టెస్టుల్లోకి తిరిగి వచ్చే అంశంపై బీసీసీఐ కూడా తాజాగా స్పష్టత ఇచ్చింది. ఆ వార్తలన్నీ రూమర్లేనని, అందులో ఎలాంటి వాస్తవం లేదని బోర్డు కొట్టిపడేసింది.